T R nine ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం గ్రహఫలంలో అంశంలో గ్రహ స్థితిగతులు, వాటి యొక్క శుభ అశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. ఫిబ్రవరి నెల ఐదవ తేదీ సోమవారం నుండి ఫిబ్రవరి నెల పదకొండవ తేదీ ఆదివారం పర్యాంతం అనగా పుష్యమాస బహుళ దశమి నుండి మాఘమాస శుక్ల విధియ పర్యాంతం అనగా పుష్యమాస జ్యేష్ఠ నక్షత్రము నుండి మాఘమాస శతభిష నక్షత్రం వరకు మేషాది ద్వాదశ రాసులకు ఏర్పడేటటువంటి శుభ అశుభ ఫలితాలు, అనుకూల గ్రహాలు, ప్రతికూల గ్రహాలకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి విషయాలు పరిశీలిద్దాం. నవగ్రహ అనుకూలతకు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఈ వారం ముఖ్యమైన రోజులు పరిశీలిద్దాం. ఫిబ్రవరి నెల ఎనిమిదవ తేదీ గురువారం మాస శివరాత్రి. ఫిబ్రవరి నెల తొమ్మిదవ తేదీ శుక్రవారం అమావాస్య. ఫిబ్రవరి నెల పదవ తేదీ శనివారం మాఘమాస ప్రారంభము, మాఘమాస స్నాన ప్రారంభము, శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభము. ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంచారం బృహస్పతి సంచారం మేషక్షేత్రంలోనూ ఈ వారమంతా కూడా కొనసాగుతుంది. కేతు సంచారం కూడా కన్యక్షేత్రంలో కొనసాగుతుంది. శుక్ర కుజుల సంచారం ధనస్సు క్షేత్రంలో, కుజ సంచారం ధనస్సు మకర క్షేత్రంలో కొనసాగుతుంది. రవి బుధ కుజుల సంచారం మకర క్షేత్రంలో, శని సంచారం కుంభక్షేత్రంలో, రాహు సంచారం మీనక్షేత్రంలో, చంద్ర సంచారం వృశ్చిక ధనస్సు మకర కుంభక్షేత్రంలో సంచరించును. ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంచారం, ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని మేషాది ద్వాదశ రాసులకు ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటివి చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం కూడా ఉంది. సాధారణంగా వార ఫలితాల దగ్గరకు వచ్చేసరికి ప్రతి వ్యక్తిగతంగా ఇక్కడ చూసుకోవటం కుదరదు. మేషరాశి వారు అంటే మేషరాశి వారు ఎవరైనా సరే, వృషభ రాశి వారు అంటే వృషభ రాశి వారు ఎవరైనా సరే, ఇక్కడ మామూలుగా వ్యక్తిగత జాతకాల దగ్గరకు వచ్చేసరికి లగ్నం నుంచి మనం చూస్తాం. లగ్నాతు ద్వితీయం, లగ్నాతు తృతీయం. లగ్నాన్ని బట్టి జాతకంలో నిర్ణయాలు, దశ, అంతర్దశలు మారుతూ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాలను చూడాలి అన్నప్పుడు లగ్నం నుండి లెక్క పెట్టి చూస్తాం. ఇక్కడ ఇప్పుడు మేం చెబుతున్న వార ఫలితాలు ఏదైతే ఉన్నాయో సాధారణంగా ఇవి మాత్రం అందరికీ వర్తించేటటువంటివి. అయితే ఇక్కడ కొంతమందికి దశ అంతర్దశలలో తేడాల వల్ల కొంత ఫలితాలలో మార్పులు కూడా ఉండవచ్చును. ఇట్టి విషయం గమనించగలరు. ముందుగా మేషరాశి. ఈ వారం మేషరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని యొక్క సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. కేతు సంచారం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. రవి సంచారం కూడా ఉద్యోగ వ్యవహారాలలో ఉన్నతిని కలిగిస్తుంది. శ్రేయస్కరమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. రాహు సంచారం ప్రతికూలంగా ఉంది. కుజ సంచారం, బుధ సంచారం కూడా ప్రతికూలతను కలిగిస్తుంది. వ్యాపార విషయాలలో చిరు సమస్యలు ఏర్పడినప్పటికీ అంతిమ నిర్ణయాల ద్వారా విజయాలు సాధించగలుగుతారు. విద్యార్థులకు శ్రేయస్కరమైనటువంటి శుభ సంఘటనలు విద్య పరంగా చేకూరుతాయి. మహిళలకు ఆరోగ్య రక్షణ చేకూరుతుంది. మానసిక క్లేశాలు అధిగమించగలుగుతారు. బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది కాబట్టి ఆర్థిక విషయాలలో, కుటుంబ వ్యవహారాలలో చిరు సమస్యలు వచ్చినప్పటికీ సద్దుమణుగుతాయి. శ్రేయస్కరమైనటువంటి నిర్ణయాలు వైద్య వృత్తి వారు తీసుకోగలుగుతారు. లాభదాయకమైనటువంటి కార్యకలాపాలు సినీ రంగం వారికి కలిసి వస్తాయి. గతంలో చేయలేనటువంటి కార్యకలాపాలు ఇప్పుడు చేపట్టి విజయాలు పొందగలుగుతారు. అభివృద్ధి వ్యవసాయ రంగం వారికి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఈ వారం మేషరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి వృషభ రాశి. ఈ వారం వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే రాహు సంచారం ఈ వారమంతా కూడా అత్యంత అనుకూలం. కుజ సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు మెల్లమెల్లగా కలిసి వస్తాయి. ఉద్యోగ వ్యవహారాలలో అభద్రతా భావం పోతుంది. సినీ రంగం వారికి కూడా ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించేటటువంటి దిశగా చేసేటటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన ఉత్సాహంతో కూడినటువంటి నిర్ణయాలు విద్యార్థులకు ఉపకరిస్తాయి. విదేశీ విద్యా ప్రయత్నాలు, విదేశీ ప్రయాణాలు వంటివి లాభిస్తాయి. కార్యకలాపాలు న్యాయవాద వృత్తివారు సజావుగా పూర్తి చేయగలుగుతారు. అనిశ్చిత పరిస్థితులు వైద్య వృత్తి వారికి తగ్గుతాయి. ఆందోళనకర పరిస్థితులు ఉపాధ్యాయ వృత్తివారు నియంత్రించగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగం వారికి ప్రాధాన్యత పెరుగుతుంది. రాజకీయ రంగం వారికి పునఃప్రయత్నాలు లాభిస్తాయి. ఈ వారం వృషభ రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మిథున రాశి. ఈ వారం మిథున రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే కుజ సంచారం ప్రతికూలతను కలిగిస్తుంది. రవి సంచారం కూడా అత్యంత ప్రతికూలతను కలిగిస్తుంది. శని సంచారం సామాన్యం. రాహు సంచారం అనుకూలతను కలిగిస్తుంది. బృహస్పతి సంచారం కూడా అనుకూలం. లాభదాయకమైనటువంటి కార్యకలాపాలు ఈ వారం చేపట్టగలుగుతారు. విఘ్నాలు, జాప్యాలు ఏర్పడినప్పటికీ వాటిని ఎదుర్కొని విజయాలు సాధించగలుగుతారు. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక చిక్కులు, సమస్యలు వ్యాపార పరంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. నూతన కార్యకలాపాలు విద్యార్థులకు ఉపకరిస్తాయి. ఆకస్మిక విజయాలు విద్య పరంగా బలాన్ని కలిగిస్తాయి. మహిళలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అంతిమ విజయాల ద్వారా అనుకున్నవి సాధించగలుగుతారు. క్రమశిక్షణతో కూడినటువంటి కార్యకలాపాలలో వైద్య వృత్తి వారు రాణిస్తారు. న్యాయవాద వృత్తి వారికి గట్టి పోటీతో కూడినటువంటి పరిస్థితులు వృత్తిపరంగా లాభిస్తాయి. వ్యవసాయ రంగం వారికి ఆకస్మిక అనుకూలత ఆర్థికంగా చేకూరుతుంది. ప్రతిబంధకాలు ఒక్కొక్కటిగా పరిష్కరించుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగం వారికి అనిశ్చితి ఆకస్మికంగా అయినప్పటికీ ఎదుర్కొని అంతిమ విజయాలు సాధించగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం కర్కాటక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే కేతు సంచారం ఈ వారమంతా కూడా అనుకూలంగా ఉంది. ధైర్యంతో కార్యకలాపాలు ఆకస్మికంగా ప్రారంభించగలుగుతారు. శని యొక్క సంచారం అత్యంత ప్రతికూలం, శ్రమను కలిగిస్తుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు విఘ్నాలకు నోచుకుంటాయి. గట్టి పట్టుదల అన్ని రంగాల వారికి అన్ని విషయాలలో తప్పనిసరి. వేగవంతమైనటువంటి నిర్ణయాల ద్వారా ఆకస్మిక చిక్కులు, సమస్యలు ఎదురవుతాయి. రాజకీయ రంగం వారికి ప్రతికూలత ఉంటుంది. ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్నటువంటి పరిస్థితులు వృత్తిపరంగా కొనసాగుతాయి. ప్రత్యర్థులు బలపడతారు. ఇతరులు చేసినటువంటి పొరపాట్లు వెలుగులోకి రావటమే కాకుండా ఆందోళనను కలిగిస్తాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి అనిశ్చిత పరిస్థితులు ఉంటాయి. చేపట్టినటువంటి కార్యకలాపాలు మహిళలకు మెల్లమెల్లగా కలిసి వస్తాయి. ఆకస్మిక చిక్కుల్లో సమస్యలు ఆరోగ్యపరంగా కూడా కొనసాగుతాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు ఈ సంకట పరిస్థితులు ఉంటాయి.
వైద్య వృత్తి వారికి గట్టి ప్రయత్నాల ద్వారా మాత్రమే ఆశించినటువంటి ప్రయోజనాలు తగ్గుతాయి. న్యాయవాద వృత్తి వారికి ఆదాయం తగ్గుతుంది, వ్యయం పెరుగుతుంది, అనిశ్చితి కొనసాగుతుంది. ఈ వారం కర్కాటక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి సింహరాశి. ఈ వారం సింహరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. లాభదాయకమైనటువంటి కార్యకలాపాలు ద్వారా విజయాలు సాధ్యపడతాయి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు పొందగలుగుతారు. రవి సంచారం, కుజ సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. కోర్టు సంబంధిత వ్యవహారాలలో విజయాలు సాధించగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ భద్రత పెరుగుతుంది. కార్యకలాపాలు నిర్విఘ్నంగా కొనసాగించి విజయాలు పొందగలుగుతారు. మహిళలకు అత్యంత ప్రాధాన్యత పెరుగుతుంది. సౌభాగ్య స్థితి, విలువైన వస్తు కొనుగోలు ద్వారా ఆనందకర పరిస్థితులు, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటటువంటి పరిస్థితులు తారసపడతాయి. పిల్లల అభివృద్ధి ఆనందానికి దారితీస్తుంది. వైద్య వృత్తి వారికి అత్యంత అనుకూలం. నూతన పరిశోధనలు ఫలిస్తాయి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు న్యాయవాద వృత్తి వారు పొందగలుగుతారు. పట్టుదలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించి సినీ రంగం వారు మంచి అవకాశాలు చేజిక్కించుకోగలుగుతారు. ఈ వారం సింహరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కన్యరాశి. ఈ వారం కన్యరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని సంచారం ఈ వారం అంతా కూడా మీకు అత్యంత అనుకూలం, శుభ ఫలితాలను కలిగిస్తుంది. బృహస్పతి సంచారం అష్టమ స్థితిలో అవమానకర సంఘటనల ద్వారా విజయాల్ని కలిగిస్తుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు వేగవంతంగా కలిసి వచ్చినప్పటికీ ఆందోళన కూడా మానసికంగా సమాంతరంగా ఉంటుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. గట్టి పట్టుదలతో కూడినటువంటి కార్యకలాపాలు మాత్రమే ఈ వారం ఉపకరిస్తాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలలో విజయాలు సాధించగలుగుతారు. వైద్య వృత్తి వారికి అభివృద్ధి ఉంటుంది. మొదట ప్రతికూలత, తరువాత అనుకూలత. ఈ క్రమంలో పరిస్థితులు అంతిమంగా విజయాలు కలిగిస్తాయి. న్యాయవాద వృత్తి వారికి అత్యంత అనుకూలం. వైద్య వృత్తి వారికి ఇంతవరకు చేపట్టినటువంటి కార్యక్రమాలు చేపట్టి స్థిరమైనటువంటి మెప్పును పొందగలుగుతారు.
అభివృద్ధి వ్యవసాయ రంగం వారికి కొనసాగుతుంది. నూతన విధి విధానాలు కూడిన శాస్త్రీయ పద్ధతితో ఉన్న విజయాలు సాధించగలుగుతారు. గుర్తింపును పొందగలుగుతారు. ఈ వారం కన్యరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి తులారాశి. ఈ వారం తులారాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా అత్యంత అనుకూలం. రాహు సంచారం, కేతు సంచారం అనుకూలతను సూచిస్తుంది. కుజ సంచారం, రవి సంచారం ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి ఆకస్మిక చిరాకులు, ఆర్థిక పరంగా ఏర్పడేటటువంటి సంఘటనలు ఉంటాయి. ఉద్యోగ పరంగా కూడా శ్రమకు గురయ్యేటటువంటి సంఘటనలు ఉంటాయి. చేపట్టినటువంటి కార్యకలాపాలు పదే పదే చేయాల్సి వస్తుంది. భద్రతా భావం ఉన్నప్పటికీ అనిశ్చితి ఆర్థికంగా కొనసాగుతుంది. జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మహిళలు తీసుకోవాల్సి వస్తుంది. ఆనందకర పరిస్థితులు నియంత్రించినప్పటికీ చేపట్టినటువంటి కార్యకలాపాలు అంతిమంగా విజయాలను సాధిస్తాయి. కార్యక్రమాలలో వేగం వ్యవసాయ రంగం వారికి పెరుగుతుంది. వైద్య వృత్తి వారికి వృత్తిపరమైనటువంటి విషయాలలో ఆందోళన ఉంటుంది. అంతిమ విజయాలు న్యాయవాద వృత్తి వారు పట్టుదలతో సాధించగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం అత్యంత ప్రతికూలంగాను, రాహు సంచారం, రవి సంచారం, కుజ సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. కాబట్టి ధైర్యంతో కార్యకలాపాలు చేపట్టగలుగుతారు. మానసిక ధైర్యం పోతుంది. గతంలో వేధిస్తున్నటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయి. నిర్ణయాలు కఠినమైనప్పటికీ కూడా సునాయాసంగా తీసుకోగలుగుతారు. అభివృద్ధి మహిళలకు పెరుగుతుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా కూడా విజయాలు సాధించగలుగుతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో ప్రోత్సాహం లభిస్తుంది. గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి పరిస్థితులు వైద్య వృత్తి వారికి లాభిస్తాయి. ఆశాజనకమైనటువంటి వాతావరణం న్యాయవాద వృత్తి వారికి కొనసాగుతుంది. మెరుగయ్యేటటువంటి అవకాశం సాఫ్ట్వేర్ రంగం వారు పొందగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి గుర్తింపు లభిస్తుంది. కార్యకలాపాలలో ప్రాధాన్యత పెరుగుతుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి ధనస్సు రాశి.
ఈ వారం ధనస్సు రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని యొక్క సంచారం తృతీయ స్థానంలో అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. అలాగే బృహస్పతి సంచారం పంచమ స్థానంలో మంచి నిర్ణయాలు, తద్వారా స్థిరమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అభివృద్ధి కొనసాగుతుంది. రవి యొక్క సంచారం, కుజ సంచారం అధిక వ్యయాన్ని కలిగిస్తుంది. సంభాషణల ద్వారా వ్యతిరేకతను కలిగిస్తుంది. అయినప్పటికీ నియంత్రించుకొని విజయాలు పొందగలుగుతారు. పిల్లల విషయంలో శ్రద్ధ పెరుగుతుంది. మంచి అవకాశాలు సద్వినియోగపరచుకోగలుగుతారు. అనిశ్చిత పరిస్థితులు అనుకూలంగా మరల్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు పొందగలుగుతారు. మహిళలకు అత్యంత అనుకూల కాలం. వివేకవంతమైనటువంటి నిర్ణయాల ద్వారా వేధిస్తున్నటువంటి సమస్యలకు పరిష్కారాలు పొందగలుగుతారు. ఆరోగ్య రక్షణ, ఆర్థిక రక్షణ బలాన్ని కలిగిస్తాయి. పెట్టుబడుల విషయంలో ఆందోళన వ్యాపార రంగం వారికి తగ్గుతుంది. నూతన విధి విధానాల ద్వారా వ్యాపార విస్తరణలు అనుకూలతను ఆర్థికంగా కలిగిస్తాయి. ఈ వారం ధనస్సు రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మకర రాశి. ఈ వారం మకర రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం, కుజ సంచారం, రవి సంచారం, కేతు సంచారం అత్యంత ప్రతికూలతను కలిగిస్తున్నాయి. ఏలినాటి శని ప్రభావం కూడా అధికంగా ఉంది. అలాగే శుక్ర సంచారం అనుకూలతను కలిగిస్తుంది. బాధ్యతలు పెరుగుతాయి. సమయస్ఫూర్తితో వ్యవహరించి పట్టుదలతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ ద్వారా మాత్రమే విజయాలు సాధించగలుగుతారు. రాహు సంచారం ద్వారా మానసిక ధైర్యం ఏర్పడుతుంది. సమస్యలు ఏర్పడినప్పటికీ అనుకూలంగా మరల్చుకునేటటువంటి వ్యక్తులు కలిసి వస్తారు. నివృత్తమైనటువంటి విషయాల ద్వారా ప్రతికూలతను ఎదుర్కోగలుగుతారు. చేపట్టినటువంటి కార్యకలాపాలలో సామరస్య ధోరణితో కూడినటువంటి నిర్ణయాల ద్వారా విజయాలు సాధించగలుగుతారు. ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చినప్పటికీ నియంత్రించబడతాయి. అధిక ఖర్చులు కూడా నియంత్రించబడతాయి. కార్యకలాపాలలో వేగం క్రమక్రమంగా పెరుగుతుంది. గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి పరిస్థితులు వ్యాపార రంగం వారికి తారసపడతాయి. ధైర్యంతో కూడినటువంటి కార్యకలాపాలు ప్రారంభించగలుగుతారు. అష్టద్రవ్య ప్రాప్తికై చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఉపకరిస్తాయి. ఈ వారం మకర రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. రాహు సంచారం, కేతు సంచారం కూడా అత్యంత ప్రతికూలతను కలిగిస్తుంది. రవి సంచారం, కుజ సంచారం ద్వారా కూడా అనుకూలతను పొందలేకపోతారు. శుక్ర సంచారముతో వినోదాలలో పాల్గొంటారు. అధిక ఖర్చులు, ఆకస్మికంగా చేపట్టినటువంటి కార్యకలాపాలపై ప్రోత్సాహం కూడగట్టుకొని తద్వారా అంతిమ విజయాలు సాధించగలుగుతారు. శ్రమకు గురయ్యేటటువంటి సంఘటనలు ఉంటాయి. అవలీలగా విజయాలు సాధించలేకపోతారు. క్రమశిక్షణ అన్ని రంగాల వారికి అన్ని విషయాలలో తప్పనిసరి. ఉద్యోగస్తులకు అభద్రతా భావం పెరుగుతుంది. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు ఊహించుకొని సమస్యలు ఆహ్వానించగలుగుతారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం, క్షేమదాయకం. ఉద్యోగస్తులకు శ్రమ అధికమవుతుంది. ప్రత్యర్థులు బలపడతారు. క్రీడారంగం వారికి సామాన్య పరిస్థితులు కొనసాగుతాయి. వైద్య వృత్తి వారికి గట్టి కృషి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ గుర్తింపు దూరమవుతుంది. కార్యక్రమాలలో వేగం న్యాయవాద వృత్తి వారికి తగ్గుతుంది. ఆర్థిక సమస్యలు ఆకస్మికంగా తలెత్తుతాయి. ఈ వారం కుంభరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మీనరాశి. ఈ వారం మీనరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. కేతు సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. కుజ రాహుల సంచారం అత్యంత అనుకూలం. కుజ రాహుల సంచారం అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. శని ఏలినాటి శని కారణంగా విఘ్నాలు జాప్యాలు చోటు చేసినప్పటికీ అంతిమ విజయాలు సుసాధ్యపడతాయి. పట్టుదలతో కార్యక్రమాలు నిర్వహణ కొనసాగించగలుగుతారు. ఆర్థిక విజయాలు సాధించగలుగుతారు. ఆకస్మిక ఆందోళనకర పరిస్థితులు ఆర్థికంగా ఏర్పడినప్పటికీ నిలదొక్కుకొని విజయాలు సాధించగలుగుతారు. ప్రతిభ విద్యార్థులకు గుర్తింపబడుతుంది. విదేశీ సంబంధిత ప్రయాణాలు వ్యాపార రంగం వారికి లాభిస్తాయి. నూతన కార్యక్రమాలు వ్యవసాయ రంగం వారు చేపట్టగలుగుతారు. ఆర్థిక అభివృద్ధికై చేసేటటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. మహిళలకు నూతన ఉత్సాహం పెరుగుతుంది. విలువైనటువంటి కార్యక్రమ నిర్వహణ ద్వారా గుర్తింపు పొందగలుగుతారు. ఈ వారం మీనరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. చూసారు కదండి వార ఫలితాలు. టిఆర్ నైన్ ప్రేక్షకులకు ధన్యవాదములు.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.